Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to popular T V. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు గెలవడమే లక్ష్యంతో అయితే ఎమ్మెల్యేలందరితో అయితే ఒక సమీక్ష కార్యక్రమం అయితే నిర్వహించారు. అసలు ఏం మాట్లాడారు అనేది అయితే వర్క్షాప్లో జరిగింది. ప్రస్తుతం మాట్లాడడానికి మంత్రి సిదిరి అప్పలరాజు ఉన్నారు, మాట్లాడదాం. సార్, ఏం జరిగింది సార్ లోపల?
నేటి ఈ ప్రత్యేక కార్యక్రమం గ్రామ స్థాయిలో బూత్ అనేదాన్ని ఎలా ఆర్గనైజ్ చేయాలి, పార్టీ విధానాల్ని, పార్టీ సిద్ధాంతాల్ని ఈ ఐదేళ్ల కాలంలో ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటి ఇంటికి చేసినటువంటి మంచిని ఏ మాదిరి ఇంటింటికి తీసుకెళ్లాలన్నటువంటి అంశాలని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా కూలంకషంగా చర్చించడం జరిగింది. మరి అలాగనే మన సంక్షేమ పథకాలు తీసుకున్నటువంటి ప్రతి వ్యక్తి, ఎవ్రీ హౌస్ హోల్డ్ని ఓటర్గా మార్చుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయించే విధంగా మనం ఎలాగ కార్యాచరణ చేయాలన్నటువంటి అంశాలను కూడా ముఖ్యమంత్రి గారు వివరించడం జరిగింది. వాస్తవానికి నేటి మీటింగ్ నిజంగా ఆంధ్రప్రదేశ్ రాబోయే ఎన్నికల్లో ఒక మైల్ స్టోన్ మీటింగ్ కింద చెప్పొచ్చు. ఎందుచేత మైల్ స్టోన్ మీటింగ్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడం, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావడం అనేది ఈ రాష్ట్రానికి అవసరం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేద ప్రజలకు అవసరం. జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే మళ్ళీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్య ఈ సంస్కరణలుగా కొనసాగుతాయి. జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే ప్రభుత్వ హాస్పిటల్స్ ఏదైతే బాగు చేస్తామో అవి ఎలాగా కొనసాగే అవకాశం ఉంటుంది. Not only that, every aspect ఇవన్నీ కొనసాగాలి అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని చేయడానికి కార్యాచరణ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మండల స్థాయి నాయకులు అంటే మండల ప్రెసిడెంట్స్, జేసీఎస్ కన్వీనర్స్, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు, కాన్స్టిట్యున్సీ అబ్జర్వర్స్ వీళ్ళందరినీ పిలిపించి ప్రత్యేకంగా సమావేశపెట్టి వాళ్ళని బూస్టప్ చేసి తద్వారా యాక్టివ్గా పనిచేసేటటువంటి కార్యక్రమం ఇది. చాలా what I mean ఒక ఆరోగ్యకరమైనటువంటి మీటింగ్ అని నేనైతే భావిస్తాను.
అంటే లిస్ట్ కోసం ఏమైనా మాట్లాడడం జరిగిందా? నిన్న ఏదైతే విడుదలైందో TDP Janasena list,
By and large by and large Y S R Congress పార్టీలో ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు ఎవరైతే మార్పు చేస్తారో ninety nine point nine nine percent వీళ్ళే అభ్యర్థులు అని చెప్పి డిక్లేర్ చేశారు.
అంటే చంద్రబాబు మీ పైన చేసిన వ్యాఖ్యల కోసం ఎట్లా చేస్తారు? అప్పలరాజు కాదు తప్పుల రాజు, పలాసలో ఉన్న కొండలన్నీ కూడా తవ్వేశాడని చెప్పేసి దాన్ని కామెంట్ చేశారు.
అదే చంద్రబాబు ఊరొచ్చా మాట మాట్లాడితే చెప్పించి కొడతారు. ఎందుచేతంటే అక్కడ సూదికొండని, నెమలకొండని ఎవరు ఆక్రమించి లేఅవుట్లు వేసి డీ పట్టాలని జరాయితీ భూములు మాదిరి అమ్మేసి ప్రజలు మోసం చేసినారో మా పలాసలు అందరికీ కూడా తెలుసు. చంద్రబాబు మాటలు ఆయన యొక్క నిరాశపూరితమైనటువంటి ఆలోచనకి అవి అద్దం పడతా ఉన్నాయి. అంతకంటే మరొక
అంటే ఉద్దానం సంబంధించి కూడా ఎంపీ రామ్మోహన్ నాయుడు కామెంట్ చేయడం జరిగింది. అన్ని నిధులు కోట్లు తీసుకొచ్చారని చెప్తున్నారు, కానీ ఏ ఎటువంటి పని చేయలేదని చెప్తున్నారు.
చూపించమని చూపించమని అడుగుతున్నా రామ్మోహన్ నాయుడికి. ఆడ వేసిన కేవలం స్టీలు కుర్చీలు తప్ప మరొకటి కాదు.